సంబంధించిన ఆ ఆర్థిక లెక్కలన్నీ తెప్పించారు పిఎస్ఆర్ సంబంధించినటువంటి. అందులో ఎక్కడా లోపం కనిపించలేదు.
హ్మ్.
అంటే దాంట్లోకి ఇట్లా లెక్క నుంచి డబ్బులు వచ్చినట్టు, లేకపోతే ఈ డబ్బులు తీసుకెళ్ళి అటు jaganకి ఇచ్చినట్టు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకేం కనిపించలేదు. అది కనిపించుంటే కోర్టులో అది వేసేవాళ్ళు, ఇదిగో చూసారా అని చెప్పేసి. కేవలం ఆ రజన్ మీడియాలో మాత్రమే వచ్చింది ఏది కనిపించేసింది అది ఇదని.
హ్మ్.
కానీ అక్కడ కనబడి ఉంటే కోర్టు ఆ మాట అంది కదా, ఏముంది ఆధారాలు మీ దగ్గర? నిన్న కోర్టు ఏమని అడిగింది? One sixty one statement, one sixty four statement తప్పించి ఏం ఆధారాలు చూపించారు అని అడిగింది. వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ అంటే ఏంటి?
హ్మ్.
మామూలుగా ఒక వ్యక్తి పోలీసులు అడిగినప్పుడు పోలీసుల ఎదుట ఇచ్చే వాంగ్మూలాన్ని వన్ సిక్స్టీ వన్ అంటారు. సాధారణంగా ఇది పోలీసులు అడిగితే చెప్పినటువంటిది ఉండదు. పోలీసులు ఏమనుకున్నారో అది రాసేసి అతను ఎదురుగుండా సంతకం పెట్టిస్తారు. రాజకేష్ రెడ్డి అదే చెప్పాడు కదా, సంతకం నాతో పెట్టించమంటే నేను పెట్టనన్నాను, వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ అంటే వాళ్ళు ఏదో రాసుకొచ్చి నన్ను పెట్టమంటే నేను ఎందుకు పెడతానన్నాడు. చెవిరెడ్డి అదే కదా చెప్పుకొచ్చింది. ఎవరో వేరే వాళ్ళది మాత్రం చెవిరెడ్డి గన్మెన్ వాళ్ళతో మాత్రం సంతకం పెట్టించుకున్నారు. అట్లాగా ఆ గన్మెన్ ఆధారంగా వన్ సిక్స్టీ వన్ ఆధారంగా చెవిరెడ్డిని పెట్టింది. ఇట్లాగా పలు సెక్షన్స్ కిందన అంటే వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ల కిందన తీసుకున్న, అంటే ఎవరో చెప్పినట్టు మిథున్ రెడ్డికి డబ్బులు ఇచ్చాను, లేకపోతే మిథున్ రెడ్డి చెప్తే నేను పంచానని చెప్పినట్టుగా రాసుకొచ్చారు. రెండోది వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంటే కోర్టులో మ్యాజిస్ట్రేట్ ఎదుట నేను ఎవరి ఒత్తిళ్ళకి తలగ్గకుండా నేను నిజాయితీతో చెప్తున్నాను అన్నటువంటిది.
హ్మ్.
లైక్ ఇదివరకు చంద్రబాబు